హాయ్ అండి అందరికీ. అందరికీ నోటిఫికేషన్ ఎందుకో వెళ్ళట్లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్ అనే బటన్ని క్లిక్ చేస్తున్నారో లేదో అని చెప్పని, సో that notification అంతా వస్తుంది. ఇక్కడ ఈ బుడ్డదానికి వచ్చి మక్కానా ఇచ్చాను, తింటా ఉండమని చెప్పని. అది మా హస్బెండ్కి పెట్టాలని చెప్పి ట్రై చేస్తుంది. నాకు వద్దు అని చెప్పిన దానికి 4 పీకులు పీకి మరీ పెట్టిందనమాట. <laughs> మరి ఇంత కొట్టి పెట్టాలి అని చెప్పని అంటా ఉన్నాడు. ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, పాపం 4 పీకి కొట్టింది. రెండోసారి కూడా అట్లా చేసింది అనమాట. మరి మర్యాదగా పెడితే తినాలి కదా, తినలేదు. అందుకే 4 పీకులు పీకి పెట్టిందనమాట. అప్పుడు తిన్నాడు, అప్పుడు దారికి వచ్చాడు. ఈరోజు ఏంటంటే ఇది భోగి రోజు వీడియో. ఇంకా మార్నింగ్ అంతా పూజలు అన్నీ అయిన తర్వాత నెక్స్ట్ డేకి కొన్ని సామాన్లు కావాలా అని చెప్పని బయలుదేరామన్నమాట. ఎక్కడికంటే మాల్కి వెళ్దామని చెప్పి. నియర్ బై మాకు స్పార్ ఉంటుంది 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, అక్కడికి వెళ్ళాం. కానీ ఈసారి అయితే మాకు మాల్లో ఇంకొంచెం ఎక్కువే చుక్కలు చూపించింది అనమాట.
ఆవో ఆవో లాగేస్తుంది చూడు ఆమె.
అంటే కొన్ని అన్నీ బాగా తెలిసాయి కాబట్టి ఏ షాప్ కంటే దాని ఇష్ట ప్రకారం దూరేయడము, అంటే అమ్మ నాన్న పక్కనున్నారా లేదా అని అస్సలు పట్టించుకోవట్లేదు, వింతగా బిహేవ్ చేసింది.
బాయ్ దాత్రి. మన కారు ఏది నాన్నా?
ఇప్పుడు వస్తుంది చూడు. Wait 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 wait.
అమ్మో ఏందది, డాన్స్ చేస్తుంది ఆ పిల్ల. ఏమైంది?
Again, again.
ఏమైంది? నీకు ఇంకా ఉండదులే. ఎవరు అప్పుడే మేకప్లు కావాలంట.
స్పార్ కిందకి వెళ్ళాలి, కింద వెళ్ళాల్సిన స్పార్.
లాస్ట్ టైం వెళ్ళిన దాంతో పోలిస్తే ఈసారి అయితే ఇంకా ఘోరంగా ఉందన్నమాట. లాస్ట్ టైమే బెటర్ అనిపించింది. ఇక్కడ దాంతో కన్నా కొంచెం పెద్దగా ఉన్న పిల్లల్ని చూస్తే చాలు ఆగిపోయి వాళ్ళకి హాయ్ బాయ్ చెప్పేస్తుంది. వెనకాల వచ్చిన పిల్లని చూసారా, దాంతో పలకరించాలంట. మా హస్బెండ్ ఏమో రా పోదామని చెప్పని పిలుస్తా అన్నాడు. ప్రతి దగ్గర ఆగి ఆ పాపను చూడడం నేను ఎక్కడికి వెళ్తుంది ఏంది అని చెప్పి మాట్లాడించడానికి. ఆ పాప ఏమో సరిగా మాట్లాడట్లేదు. చిన్నపిల్లలు ఉన్న ప్రతి దగ్గర ఆగడము, ఏ షాప్ కంటే ఆ షాప్లో దూరడము. ఈయనకి అప్పుడే కాస్మెటిక్స్ కావాలంట, మేకప్ కోసమో ఏమో మాకైతే అలవాట్లేదు, ఈ బుడ్డదానికి అప్పుడే కావాలంట. ఎట్లా అంటే కళ్ళు మూస్తే ఎక్కడ ఏ సందులో దూరుతుందో అర్థమే కాలేదనమాట. అంత ఇదిగా పరిగెత్తా ఉంది. వాళ్ళతో పాటు ఈ ఇద్దరు ఉన్నారే బాడీ గార్డ్స్, వాళ్ళు కూడా పరిగెత్తలేకపోతున్నారు. ఆ విధంగా ఉండిందనమాట ఈసారి అయితే.
ఆ పిల్ల చూడు కూర్చునింది. లేయి మాయ్, లే పైకి లే.
దీనికి ఏమైనా భయం ఉందా చూసారా, ఎస్కలేటర్ పైన ఎట్లా కూర్చునేసిందను. స్పార్క్ వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రాలీలో వేస్తాం అనమాట. కింద దిగితే దాన్ని వెనకాల పరిగెత్తడానికి మాకు సరిపోతూ ఉంటుందని చెప్పని. దీనికి ఎట్లా తెలుసో కానీ ఆ కిండర్ జాయ్ గురించి మాకే అర్థం కాలేదు. అది చూపించి ఏడుపు, సరే మా వాడు ఒకటి తీసుకుంటే వాడిది కూడా పెట్టుకోవాలంటే వాడు ఎన్ని తీసుకుంటే అన్ని కావాలని చెప్పి ఏడుపు నానా రచ్చ చేసింది.
Ray Dattu, remove that one. Only one. Keep it there.
ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.